భూమి చివరి అంచున ఉన్న మంచు ఎడారి Antarctica. ఇక్కడ జీవం ఉండదని అందరూ అనుకున్నారు. కానీ సైంటిస్టులు ఒకసారి ఆ థిక్ ఐస్ కింద డ్రిల్లింగ్ చేసినప్పుడు వాళ్ళకి కనిపించింది రాళ్ళు కాదు, నీరు. అది లేక్ ఎనిగ్మా. 40 అడుగుల మంచు కింద లిక్విడ్ వాటర్. ఎవరికీ అర్థం కాకుండా లక్షల ఏళ్లుగా అక్కడ ఏదో బతికే ఉంది. కానీ ఇది ఎలా పాసిబుల్? ఇంత చలి, ఇంత ప్రెజర్లో నీరు ఎలా లిక్విడ్గా ఉందనేది ఒక మిస్టరీ. అయితే సైంటిస్టులు శాంపిల్స్ టెస్ట్ చేసినప్పుడు ఒక అన్బిలీవబుల్ ఫ్యాక్ట్ బయటపడింది. దగ్గరలో ఉన్న గ్లేసియర్ నుండి సీక్రెట్ అండర్ గ్రౌండ్ పాత్ ద్వారా వాటర్ ఫ్లో అవుతోంది. అంటే ఐస్ కింద ఒక ఇన్విజిబుల్ రివర్ ఉందన్నమాట. అదే ఈ లేక్ని ఇయర్స్గా జీవంతో నింపుతోంది. Antarctica ఫ్రోజన్ డెజర్ట్ కాదు, అది కూడా ఒక లివింగ్ ప్లానెట్ యొక్క హార్ట్ బీట్. ఇక్కడే సైంటిస్టులు రియల్ షాక్కి గురయ్యారు. ఈ వాటర్లోకి కెమెరాను దించినప్పుడు అక్కడ స్మాల్ ట్రీస్ లాంటి మైక్రోబ్స్ ఉన్నాయి. ఇవి ఈ అండర్ వాటర్లో లివింగ్ కార్పెట్స్. ఇది భూమి యొక్క మొదటి జీవుల జాడ కావచ్చు. మంచు కింద లైట్ లేకుండా స్టిల్ ఇవి గ్రో అవుతున్నాయి. ఇది స్కైఫై మూవీ కాదు, this is the miracle of nature అని చెప్పవచ్చు. కానీ సైంటిస్టులు ఇప్పుడు భయపడుతున్నారు. ఇంత ఐసోలేటెడ్ లైఫ్ను మనుషులు డిస్టర్బ్ చేస్తే, మన బాక్టీరియా, పొల్యూషన్ అక్కడికి వెళితే ఈ pure ancient microbes forever extinct అయిపోవచ్చు. అంతేకాదు, Antarctica కింద వాల్కనోస్ కూడా ఉన్నాయి. అంటే మంచు కింద ఫైర్. ఇవి ఎరప్ట్ అయితే గ్లేసియర్స్ కరుగుతాయి, సీ లెవెల్స్ పెరిగిపోతాయి, మన సిటీస్ ఓషన్లో డిసపియర్ అయిపోతాయి. ఇది నేచర్ యొక్క లాస్ట్ అన్టచ్డ్ చాప్టర్ కావచ్చు. Antarctica మనకు వార్నింగ్ ఇస్తుంది, హోప్ కూడా ఇస్తుంది. వార్నింగ్ ఏంటంటే, మనం నేచర్ని డిస్టర్బ్ చేస్తే మన భవిష్యత్తు మన చేతుల్లోనే కరిగిపోతుంది. హోప్ ఏంటంటే, ఎంత చలి, ఎంత చీకటి అయినా జీవం తన మార్గం వెతుక్కుంటుంది. This frozen world is not dead. ఇది భూమి చెప్పిన రహస్య హెచ్చరిక. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చే ఎన్నో సైంటిఫిక్ అండ్ అన్బిలీవబుల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. Thank you.